ఏ కార్యక్రమం అయినా మనం చేయాలని మనసు రావాలంటే, మనసు వస్తే దానికి సరిపడే డబ్బు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి డబ్బు ఇచ్చే వాళ్ళ ద్వారా మనం వసూలు చేసి ఒక మంచి కార్యక్రమం చేయడంలో సీతారామయ్య గారికి మించినటువంటి దిట్ట ఈ ఊర్లో లేరండి, అందులో డౌటే లేదు. కాబట్టి వాళ్ళని ఆదర్శ పౌరుడు అన్నాం ఈరోజు. ఆదర్శ పౌరుడు అనడానికి ఒక వినూత్నమైనటువంటి, ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిగా ఉండాలి. ఏ కార్యక్రమమైనా చెప్తే చాలు తన కార్యక్రమంగా తీసుకుంటారు ఆయన. ఎవరి ద్వారా ఈ డబ్బులు సేకరించాలి, ఎలా చేస్తే ఈ కార్యక్రమం సజావుగా సాగుతుంది అనేటువంటి ఒక దీక్ష వారిని చేసుకుంటారు. అలాంటి కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఈ ముప్పై సంవత్సరాల్లో వారితో కూడా అప్పుడప్పుడు అనుకునేది రవిని సూర్యుని ఏం వీళ్ళిద్దరూ వాళ్ళ తండ్రిని సరిగా ఉపయోగించుకోలేదేమో అని. వాళ్ళ సొసైటీకి ఇచ్చేశారు ఆయన, అంతే. ఆ విధంగా సమాజానికి ఏం చేయాలో, ఏం చేస్తే సమాజం బాగుపడుతుందో, సైలెంట్ వర్కర్ ఆయన. పది మందికి కనపడేటువంటి వ్యక్తి కాదు, సైలెంట్ వర్కర్. నిశ్శబ్దంగా తను చేయాలనుకున్నటువంటి పని సక్రమంగా చేసుకుంటూ పోతాడు. అలాంటి కార్యక్రమంలో ప్రధానమైనటువంటి పాత్ర వహించేటువంటి శ్రీ సీతారామయ్య గారికి ఈరోజు మనం ఆదర్శ పౌరుడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక అందరూ కోరుకున్నట్లే అలాంటి వ్యక్తులు సమాజానికి అవసరం, వారి ద్వారా నేర్చుకోవాలి. అలాంటి మంచి వ్యక్తిని ఈరోజు మనం సన్మానించుకోవడం నిజంగా మనం అందరం చేసుకున్నటువంటి పుణ్యం. నిజంగా మనకు అది ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంది. వారు మరిన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి, నిండు నూరేళ్లు ఆ సర్వేశ్వరుడు వారికి ఆయుష్ ప్రసాదించాలి. చివరి రోజు వరకు ఈ కార్యక్రమాల్లోనే వారికి ప్రసాదించాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరి తరఫున మరియు నా తరఫున వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ నమస్తే.
Thank you sir. మరి ఆదర్శ పౌరుడు పనులు చేస్తే తప్పకుండా మేము ఆదర్శ పౌరుడు టూ ఇవ్వడానికి, త్రీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు ఆ బిరుదు అయిపోయింది కదా, మరి మాకెట్టా అని ఏమీ ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మేము ఖచ్చితంగా మీ సేవలను గుర్తించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు పని నిద్ర లేస్తే ఎక్కడైనా
చూపించడం చాలా గర్వించదగిన విషయం. మరి సార్ను ఆదర్శంగా మేము తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాం. సార్ అడుగుజాడల్లో కనీసం పది పర్సెంట్ అయినా మేమందరం నడిస్తే పలమనేరు ప్రాంతం బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. మరి సార్ను ఆదర్శ పౌరుడుగా మేమందరూ కూడా సత్కరించడము అందరి.
మనం వచ్చి ఒక మంచి వ్యక్తి ఎవరంటే మన సీతారామ సార్ గారు పేరు చెప్తారు. అందుకే సారు ఆదర్శ పౌరుడిగా ఈరోజు మనం సత్కరించుకుంటున్నాము. నేను సార్ కలిసి పేద విద్యార్థులకు సైకిల్ ఇచ్చాము. మా స్కూల్లో స్టేజ్ కట్టించారు సారు. తర్వాత వాటర్ క్యాన్లు ఇచ్చారు. ఇంకా విద్యార్థులకు పాఠశాల తరఫున ఎన్నో కార్యక్రమాలు చేశారు. మొక్కలు నాటించాము. ఇప్పుడు కూడా సారు ఒక నర్సరీలో ఎవరైనా పేద ప్రజలకు మొక్క కావాలనుకుంటే వాళ్ళు హండ్రెడ్ రూపీస్.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ నందు పదకొండు ప్రతిష్టాత్మకమైనటువంటి పలమనేరులో పనిచేస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో శ్రీపురం సీతారామయ్య గారు గత యాభై సంవత్సరాలుగా మరి అనేక వేలాది సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా సొంత నిధులతో మరి అనేక మంది సమస్యలను తీర్చినటువంటి వ్యక్తిగా ఈరోజు మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. మరి ఒంట్లో సమస్యలు పట్టించుకునే వ్యక్తులు కరువవుతున్నారు, ఇంట్లో సమస్యలు పట్టించుకునే వ్యక్తులు కరువవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఊరిలో ఉన్నటువంటి సమస్యలను తన ఇంట్లో సమస్యల కంటే ఎక్కువగా, తన ఒంటిలో సమస్యల కంటే ఎక్కువగా ఈరోజు పరిష్కరిస్తూ అనేక మంది యొక్క ఆదరాభిమానాల్ని చూరగొని మరి ఈరోజు పలమనేరులో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘాల ఆధ్వర్యంలో ఆయనకు పౌర సన్మానం చేయడమే కాకుండా ఆదర్శ పౌరుడు అనేటటువంటి బిరుదుని ప్రదానం చేస్తూ, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చాలామందికి సమాజంలో స్ఫూర్తినిస్తాయనేటువంటి భావన మా అందరికీ కూడా ఉంది. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మరి ఒక్కసారి అందరూ కూడా మననం చేసుకొని ఒకసారి అందరూ కూడా చర్చించుకుంటే ఆ విధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మనం ఎందుకు చేయకూడదు, అందులో కొంత శాతమైన మన వల్ల అయినటువంటి దేవుడు మనకు అనుమతి ఇచ్చినటువంటి మేరకు కనీసం చేయగలిగితే వారి జీవితం సార్థకమవుతుందనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.
పెట్టడము, ప్రజలకు ఉపయోగపడము, ఎవరికి ఏం కావాలో అడిగి తెలుసుకుని మేము సేవ చేసే గొప్ప మనసున్న శ్రీపురం సీతారామయ్య గారికి ఆదర్శ పౌరుడు అనే బిరుదు ప్రకారం ఈరోజు జరుగుతుంది. నూటికి నూరు శాతం అది వర్తిస్తుంది. ఇంకా పలమనేరు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తిగా చిరస్థాయిగా మిగిలిపోతారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారము.
అందరికీ నమస్కారము. నమస్కారము. అందరికీ నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమంలో నా గురించి అందరూ చెప్పుకోవడము, నేను చేసినానా అని నాకే అనుమానం కలిగే విధంగా జరిగింది. చాలా బాగా జరిగింది. అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాలంతా చేసేటప్పుడు నాకు నలభై సంవత్సరాలుగా వరచన్నారెడ్డి వాళ్ళ కుటుంబీకులు ఎంతో సహకరించి నేను చేసే కార్యక్రమాలు అన్నింటిలో కూడా వాళ్ళు బాధ్యత తీసుకొని ఎన్నో వందలు వేల రూపాయలు కూడా ఇచ్చినారు నాకు. నాకు డిగ్రీ కాలేజ్ పెట్టినప్పటి నుంచి వాళ్ళతో సన్నిహితంగా ఉన్నాను. నేను అడగకపోయినా కూడా వాళ్ళే ఎప్పుడైనా కూడా నాకు డబ్బు పంపిస్తూ ఉంటారు. అందువల్ల నేను ఎక్కువ కార్యక్రమాలు చేసేదానికి కూడా అవకాశం చేసుకునే సందర్భం కలిగింది. వారికి నేను ఈ విషయంలో వరచన్నారెడ్డి కుమార్తెకు రత్నారెడ్డి గారికి, తర్వాత గంగిరెడ్డి గారికి, వారి కుమారుడు సుధాకర్ గారికి, వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నాకు ఎంతో సహాయం చేసి ఈ కార్యక్రమం అంతా చేసేదానికి సహకరించినారు. వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటూ వారి వల్లనే నేను ఇంత వాడినని అని కూడా చెప్పుకోవడానికి తప్పకుండా అది నిజమైన కార్యక్రమం అని చెప్పి ఒత్తి చెప్పుకుంటున్నాను. వాళ్ళకి నేను సదా కృతజ్ఞుడిగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణం మన సీతారామయ్య గారికి ఆదర్శ పౌరుడనే ప్రశంసాపత్రంతో సన్మానించడం చాలా ఆనందదాయకం. నాకు అతని ద్వారా జరిగినటువంటి ఒక చిన్న విషయాన్ని ప్రస్తావించాలనుకున్నాను. నేను ఈ మధ్య గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మెడికల్ సూపరింటెండెంట్ మమతారాణి మేడం అక్కడ గర్భిణీ స్త్రీలకు కూర్చోవడానికి కనీసం సీటింగ్ అరేంజ్మెంట్స్ లేదనే ఉద్దేశంతో నన్ను అడిగిన తక్షణమే నేను మన దయార్థ హృదయులైనటువంటి మన సీతారామయ్య గారికి వెంటనే ఫోన్ చేసి మాట్లాడడం, వెంటనే ఆయన స్పందించడం, తదనుగుణంగా దానికి ప్లానింగ్ వేసి అక్కడ ఒక ఆరు బె స్టీల్ బెంచీలను ఏర్పాటు చేసినందుకు హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియడం కూడా జరిగింది. నేను కూడా సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్ వాళ్ళు చెప్పిన విధంగా మన రత్నా బయోటెక్ వాళ్ళు నాకు కూడా చాలా సహాయం చేశారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో నేను టెన్త్ క్లాస్ చదివి కీలపట్ల మండల్ ఫస్ట్ వచ్చినప్పుడు రత్నారెడ్డి గారు స్వయంగా నన్ను పిలిపించి వాళ్ళ ఇంటికి పిలిపించి ఆతిథ్యం ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళు బ్యా మద్రాస్లో కీల్ పార్క్ గార్డెన్లో ఉండేవారు. అక్కడ గంగిరెడ్డి గారు కేసీపీ సిమెంట్లో ఇంజనీరింగ్గా వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు మూడు రోజులు నన్ను అక్కడ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకున్న తర్వాత నాకు రెండు డ్రెస్సులు కొనిచ్చి మళ్ళీ తొడకొచ్చి నన్ను పలమనేరులో వదలడం, నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా మన సన్నుతి శుభారం ట్రస్ట్ వాళ్ళు సన్నుతి రామమూర్తి గారు కీలపట్ల మండల్ ఫస్ట్ వచ్చిన సందర్భంగా నాకు పారితోషికం ఇచ్చి సన్మా నాకు నా విద్యను ఆటంకం కాకుండా కంటిన్యూ చేసే విధంగా నాకు సహాయం చేసినందుకు వాళ్ళు కూడా దయా హృదయంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పలమనేరులో ఎవరన్నా మనసున్న మహారాజు ఎవరన్నా ఉండారు అంటే అది శ్రీపురం సీతారామయ్య అన్న గురించి చెప్పాలి మనము. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి ఇప్పుడు మీతో పంచుకుంటాను. నేను ఒక రెండు నెలల ముందు ఒక న్యూస్ వేసినాను. ఒక ప్రైవేట్ కాలేజ్ ముందర, స్కూల్ ముందర వచ్చిందని ఒక అన్నా చెల్లికి ఫీజు కట్టకుండా గెంటి వెత్త చేసినారు స్కూల్లో నుంచి. ఆ న్యూస్ వేస్తానే స- సీతారామ అన్న చ- న్యూస్ చూసేసి, చంద్ర ఆ పిల్లలకి ఫీజు కట్టే స్తోమత లేకపోతే నేను కడతాను చంద్ర అని ముందుకు వచ్చినారు. నాకు అప్పుడే ఆశ్చర్యమైంది, అన్నకి ఇంత ఎందుకురా మనసున్న మహారాజు ఉన్నాడంటే ఆ న్యూస్ చూసి ఆ ఇద్దరు పిల్లల కంట్లో నీళ్ళు చూసి ఆయన స్పందించి నేను డబ్బు కడతా అన్నప్పుడు నిజంగా మనసున్న మహారాజు ఎవరు ఉన్నారంటే ఆ శ్రీపురం సీతారామన్న గారు అని చెప్పాలా. ఈయన పలమనేరులో ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ ఏం కావాలన్నా ఎవరన్నా ముందుంటారంటే వచ్చి అతని వల్ల ఎంతవరకు సాయం చేసినట్లు శ్రీ శ్రీపురం సీతారామయ్య. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే, చాలా పెద్దోళ్ళు, మనసున్న మహారాజు మన శ్రీపురం సీతారామయ్య. తర్వాత ఆ స్కూల్ ఫీ- ఫీజు కడతానని వాళ్ళ పేరెంట్స్కి చెప్తే, సార్ మాకు డబ్బు వద్దు, మేము వచ్చిందనే మాకు రెండు నెలలు టైం ఇస్తే కట్టుకుంటాము, ఆయనకు thanks చెప్పమని చెప్పినారు. ఈ మాది స్పందించే వాళ్ళు లేరు. ఇలాంటి వాళ్ళు మన ఊర్లో ఉండడం మన ఊరు మనం చేసుకునే పుణ్యము. చాలా గొప్ప వ్యక్తి, మనసున్న మహారాజు శ్రీపురం సీతారామయ్య.
ఈ వాసవి మహిళా మండలిలో శ్రీపురం సీతారామయ్య గారి అర్ధాంగి శ్రీపురం శ్రీమతి నాగమణమ్మ గారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఏకధాటిగా అధ్యక్షులుగా విధించిన తర్వాత మన వి విజయలక్ష్మి అక్క గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఐసిటిసి మేడం గారు సన్మానం చేస్తారు. ఒకటి ఒకటి ఒకటి.